రమణ మహర్షి అంటారు, మనస్సును ఆత్మలో లయం చేయండి అంటారు. మనస్సు అంటే అంతరింద్రియం, మనల్ని పది పది రకాలుగా ఏడిపించేటువంటి ఇంద్రియం, ఇబ్బంది పెట్టేటువంటి ఇంద్రియం. అది బయట వదిలేస్తే మనల్ని నానా తిప్పలు పెడుతుంది. దాన్ని ఆత్మలో లయం చేసేస్తే ఇంకేం చేస్తుంది? మనసును ఆత్మలో లయం చేయడం అంటే గుర్తుపెట్టుకోండి, దాన్ని స్ఫటికలా తయారు చేయడం. ఇది చాలామంది నోట్ చేసుకోండి. చాలామందికి ఏంటంటే మనసు ఎక్కడుందో తెలియదు, ఆత్మ ఎక్కడుందో తెలియదు. దీన్ని తీసుకెళ్ళి దాన్ని ఎక్కడ లయం చేస్తారు? మీరు నీరు తీసుకెళ్ళి పాలలో కలపమంటే కలుపుతారు, లయం చేస్తారు. కిరసనాలు తీసుకెళ్ళి పెట్రోల్లో లయం చేయమంటే లయం చేస్తారు. మనసు ఎక్కడుంది అసలు? ఈ మనసును అందులో లయం చేయడం, మనసును అందులో లయం చేయడం అంటే, ఆత్మలో లయం చేయడం అంటే మనసు యొక్క ప్రాముఖ్యత పూర్తిగా తొలగించడం. ఇంకా దాని ప్రాముఖ్యం ఏమీ లేదు, దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం. అసలు దాని యొక్క ప్రమేయమే లేదు. ఉంది, నిర్వీర్యం అయిపోయింది, దాని ప్రస్తావనే లేదు. ఒక రకంగా బొగ్గులా ఉన్నటువంటి మనస్సుని స్ఫటికలా తీసుకో. క్రిస్టల్ అంటే ఏంటంటే ఏ మాత్రం ఏ రంగు ఉన్నా, ఏ రకమైన గుణం ఉన్నా అది క్రిస్టల్ కాదు. క్రిస్టల్ అంటే చాలామంది మనోళ్ళకి తెలియక ఏయో ఎక్కడెక్కడో తెచ్చి ఏ పెడతారు పిరమిడ్లు, ఏం ఉపయోగం లేదు, అవేమి క్రిస్టల్స్ కావు. క్రిస్టల్స్ గురించి కూడా బాగా తెలుసుకోవాలి చాలామంది. క్లియర్గా ఉన్నదే క్రిస్టల్.
దాన్ని ఎందులో పెడితే దాన్నే ప్రతిబింబిస్తుంది. మీరు చూడండి, చాలా క్లియర్గా ఉన్నటువంటి ఒక క్రిస్టల్ని ఒక కోడిగుడ్డంతా తీసుకుని ఒక చామంతి పువ్వులు ఉన్నటువంటి పళ్ళెంలో పెట్టండి. అది చామంతి పూల రంగే కనిపిస్తుంది. అదే క్రిస్టల్ని మల్లె పువ్వుల్లో పెట్టండి, మళ్ళీ అది మల్లెపూల రంగు కింద మారిపోతుంది. మల్లెపూ అందులో ఉన్నంతకాలము మల్లెపూ రంగులే ఉంటుంది. అది తీసి గులాబీ పూల్లో పెట్టండి ఇంకో పళ్ళెంలో, మళ్ళీ ఇది గులాబీ రంగు కింద మారిపోతుంది. ఒకటే క్రిస్టల్ గులాబీలో పెడితే గులాబీ రంగు అయిపోతుంది, మల్లెపూల్లో పెడితే తెల్ల రంగు అవుతుంది, చామంతి పూల్లో పెడితే పసుపు రంగు అవుతుంది. మరి దీనికి ఏ రంగు ఉంది? దానికి ఏ రంగు లేదు, ఏ లక్షణము లేదు. అది ఎందులో ఉంటే దాన్నే ప్రతిబింబిస్తుంది. అలా మీ మనసుని అంతలా మీరు శుద్ధి చేస్తారు, ఇంకేమీ లేదు అవలక్షణం, ఏ మలినము లేదు. దాన్నే Patriji శుద్ధ సాత్విక స్థితి అంటారు. సాత్వికం వేరు, శుద్ధ సాత్వికం వేరు. ఆ స్థాయికి చేరిన దాన్ని శుద్ధ సాత్వికం. ఇంకా అక్కడి నుంచి కొంచెం ఎదరకెళ్తే నిర్గుణం అయిపోతుంది. ఎప్పుడైతే నిర్గుణం అయిపోయిందో మనసు యొక్క ప్రాముఖ్యం ఏం లేనట్టే. మరి ఏం చేస్తుంది మనసు లేకపోతే? అటువంటి మనసు ఎవరికైతే ఉంటుందో, ఆ స్థాయికి ఎవరికైతే చేరుతుందో అక్కడ మనసు ప్రమేయం ఉండదు, కానీ పూర్తిగా ఆత్మనే ప్రతిబింబిస్తుంది. ఆత్మ అంటే భగవంతుడు. అంటే వాడు మనసుతో పనిచేయడు, ఆత్మతో పనిచేస్తాడు. ఆత్మ లక్షణాలే ఉంటాయి, ఆత్మశక్తులు ఉంటాయి, ఆత్మ గుణాలు ఉంటాయి, ఆత్మశక్తులు ఉంటాయి. అన్నీ ఆత్మకు సంబంధించినవి వాడి దగ్గర ఉంటాయి. అలాంటి పనులే చేస్తాడు, అలాంటి మాటలే మాట్లాడతాడు, అలాంటి జ్ఞానమే ప్రదర్శిస్తాడు. ఆ పనులు చేయడము అన్నీ చూసి వీడు నిజంగా దేవుడురా అంటారు.
అలాంటి వారే మనసును పూర్తిగా ఆత్మలో లయం చేసుకున్న వారే, అంటే నిర్వీర్యం చేసుకున్న వారినే మనమంతా దేవుళ్ళు అంటున్నాం. ఓ రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, వీరబ్రహ్మేంద్ర స్వామి, రాఘవేంద్ర స్వామి, బుద్ధుడు, కృష్ణుడు, జీసస్, ఇలా ఎంతమంది చెప్పుకున్నా సరే మన సాధన స్థాయికి వెళ్ళాలి. అప్పుడు ఇంకా మీరు నేను అనుకునేటువంటి మనసు ఆత్మలో అయిపోయింది, ఇంకా ఆత్మను చేరినట్టే. ఇంకా వాడిని దైవ స్వరూపులు అంటారు. మానవుడు మాధవుడుగా మారిపోయినట్టు, నరుడు నారాయణుడు అయినట్టు, అజ్ఞాని జ్ఞానిగా మారినట్టు.